హాయ్, హలో, నమస్తే అండి. RAWgini Vlogs స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను పచ్చి రొయ్యలు బెండకాయ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించేస్తాను. ముందుగా పచ్చి రొయ్యలు నీట్గా కడిగేసేసుకుని ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసి ఆగిరిలో పెట్టేశానండి. తర్వాత బెండకాయ ముక్కలు, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటాలు కోసుకున్నాను. బెండకాయలు మీ ఇష్టం అండి, నేనైతే ఇలా కోసాను. ఈ సైజులో చిన్నగా అయినా కోసుకోవచ్చు. నేను ఎలా నేనైతే ఇలా కోసాను వాటిని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. చాలా అయిందండి వీడియోలు చేయట్లేదు, లేట్ అయిపోతుంది. వేరే పనిలో ఉండడం వల్ల చేయలేకపోతున్నానండి. లేట్ అయినా సరే కంపల్సరీ చేస్తాను, అసలు కుదరట్లేదండి. ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరకాయలు బాగా వేగాలండి. అవి వేగాక ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర అవన్నీ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం బాగా వేగనివ్వాలి. అవి కాస్త వేగాక కొంచెం పసుపు, ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ కూడా వేసేసి కాస్త అటు ఇటు వేపేసుకుని బెండకాయ ముక్కలు అందులోకి వేసేసుకుందాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుని అవి కాస్త వేగనివ్వాలి. బెండకాయ ముక్కలు చెదరకుండా గరిటెతో తిప్పుకోవాలండి. అవి కాస్త వేగనిచ్చి ఇప్పుడు పచ్చి రొయ్యలు అందులో వేసుకుందాం. అవి కూడా వేసేసుకుని అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా అందులోకి వేసేసుకుందామండి. టమాటాలు వేసుకుని దానికి సరిపడినంత కారం కూడా వేసేసుకుందాం. ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో మీరు అలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి పచ్చి రొయ్యలు బెండకాయ కర్రీ, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక కామెంట్ పెట్టండి. ఇలాగే చేసి ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. బెండకాయ ముక్కలు చెదరకుండా అలాగ ఒకసారి కదిపేసుకోవాలి. కలిపేసుకుని కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి.
దీనిలోకి కొంచెం చింతపండు పులుసు పోయాలండి, అదే టేస్ట్ దానికి. ఇంకా వాటర్ పోయకూడదు. అలాగే మగ్గనిచ్చుకుని అందులోకి కొంచెం పులుసు తీసుకుని పోసుకోవాలి, ఎక్కువ పోయకూడదు. ఇంకా వాటర్ పోయకుండా ఆ పులుసుతోనే కూర ఉడికిపోవాలి. చింతపండు పులుసు కొంచెం పోయడం వల్ల కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలండి కర్రీని. మధ్య మధ్యలో తీసి తిప్పు కదుపుకుంటూ ఉండాలి అడగంటకుండా. అలాగే మళ్ళీ మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి ఆయిల్ తేలేంత వరకు. మరొకసారి గరిటతో తిప్పుకుందాం. మంచి వాసన వస్తుందండి కర్రీ, చాలా బాగుంది స్మెల్ అయితే. ఆయిల్ అయితే కొంచెం రిలీజ్ అయిందండి. ఇప్పుడైతే కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోయిందండి. చాలా ఫాస్ట్గా కూడా అయిపోద్ది కర్రీ. ఇందులోకి కరివేపాకు కొత్తిమీర వేసేసుకుని ఒకసారి తిప్పేసి మూత పెట్టేసుకుందాం కాసేపు. దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలాలు అవి ఏమీ అక్కర్లేదండి. అవి ఏమీ వేయకుండా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. మూత పెట్టేసి కాసేపు మగ్గనిద్దామండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. కాలుతుందండి. చాలా అంటే చాలా బాగుందండి, నిజంగా చెప్తున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.